మన గురించి దేవుడు చెప్తున్నాడా? అలాంటి సాక్ష్యం మనం సంపాదించుకోవాలి. అప్పుడు సాతాను ఏమన్నది చదువమ్మా, ఎవరు చదువుతున్నారు?
తన యథార్థతను వదలక నిలకడగా నున్నాడనగా అపవాది చర్మము కాపాడుకొనుటకై చర్మము చర్మమును తన ప్రాణము కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును అర్పించును కదా.
యథార్థత వదలక అపవాది చర్మము కాపాడుకుంటకై చర్మమును, ప్రాణమును కాపాడుకుంటకై ఆ చాలు చాలు. అది చాలామంది యేసయ్య కొరకు హతసాక్షులైపోతున్నారు, హతసాక్షులు అవుతున్నారు. శిష్యులందరూ కూడా పేతురు గారు యేసు ప్రభు శిష్యుడు, ఆయన పట్టుకొని చంపబోతే, అయ్యా మీ గురువు గారు యేసు ప్రభుని ఎలాగా సిలువేశారో నిన్ను కూడా అలా సిలువేస్తామంటే, అలాగ నాకు అర్హత లేదు, నన్ను తలక్రిందులుగా సిలువేయండి అని తల క్రింద కాళ్ళు పైకి పెట్టేసి అలాగా సిలువేశారు. అలాగా శిష్యులను అందరూ కూడా ప్రభు కొరకు దాదాపుగా హతసాక్షులు అయిపోయారు. అంటే ప్రాణంగా ప్రభు ఏమన్నాడు? తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు నా నిమిత్తం తన ప్రాణం కాపాడుకు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఉంటే నిత్య జీవాన్ని కాపాడుకుంటాడు. నా నిమిత్తం ప్రాణం వదులుకుంటే, నా నిమిత్తం ప్రాణం వదులుకున్నాడు అనుకో, ఆ నిత్య జీవాన్ని కాపాడుకుంటాడు. కానీ తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు దేని పోగొట్టుకుంటాడు? నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాడు. ఈ శిష్యులు ఏం చేశారు? వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఎవరి కోసము? ప్రభు కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమి సంపాదించుకున్నారు? పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నారు. కాబట్టి నిజమైన విశ్వాసం అయితే ఏం చేస్తాడు? ఇప్పుడు మనందరం కూర్చొని దేవుని యొక్క వాక్యం వింటున్నాం. సడన్గా పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి, మా మీకు యేసు ప్రభు సువార్త ప్రకటన వినటానికి వీలేదు, మీ బైబిల్ అంతా కింద పడేసి మీరు వెళ్ళిపోండి మర్యాదగా, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాం అన్నారనుకో, ఏం చేస్తారు? ఇప్పుడు తుపాకులు గన్ను పట్టుకున్నారు ఆ గేటు దగ్గర, యేసుబాబు దగ్గర నుంచి మొదలుపెట్టారు. మర్యాదగా బైబిల్ అక్కడ పడేసి ఆ యేసు ప్రభువుని మాకు అవసరం చెప్పేసి బయటకు వెళ్ళిపోండి, అలాగ వెళ్ళిపోతే మిమ్మల్ని బతుకుతారు, లేకపోతే అందరం చంపేస్తాం అన్నారనుకో, ఏం చేస్తారు అప్పుడు? మీరు చెప్పండి. మేము చచ్చిపోయినా సరే మేము మా ప్రభువుని వదిలిపెట్టమంటారా, లేకపోతే మాకు యేసు ప్రభు వద్దాయా, మా ప్రాణాలే మాకు ముఖ్యం అని వెళ్ళారనుకో, వాళ్ళు ఏం పోగొట్టుకుంటారు? పరలోకాన్ని పోగొట్టుకుంటారు. ఇప్పుడు అదే సాతాను చెబుతున్నది, నిజమైన విశ్వాసి తన ప్రాణం కూడా ప్రభు కోసము పెడతాడు. ఆ విశ్వాసం లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? అవిశ్వాసులు, వామ్మో నా భార్య ఏమవుతుందో, నా భర్త ఏమవుతాడో, నా పిల్లలు ఏమవుతారో అని వాళ్ళు ఏం చేస్తారు? ప్రాణం కాపాడుకోవటానికి వాళ్ళు సరెండర్ అయిపోతారు. కాబట్టి అలాగా ప్రాణం కాపాడుకోవటం కొరకు తన శరీరాన్ని యావత్తు ఇస్తాడు కదా అని సాతాను అన్నది. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, సరే ఇప్పుడు పర్మిషన్ నీకు ఇస్తున్నా, నువ్వేం చేస్తావో చేసుకో, ఏం చేస్తావు నువ్వు చేసుకో అని ఆయన ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టొద్దు, ఆయన ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టవద్దు అంటే సాతాను మళ్ళా రైన భూలోకంలోకి వచ్చేసింది. చూసారా? కాబట్టి ప్రాణం తీసే అధికారము, ప్రాణం ఇచ్చే అధికారము, తీసే అధికారము ప్రభు అయిన యేసుకు మాత్రమే ఉన్నది. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనకి మాత్రం అధికారం ఉన్నది. నువ్వు త్రుటిలో ప్రాణాపాయం తప్పిపోయావు, నువ్వు ప్రయాణం చేస్తావు నా రోడ్డు మీద, జస్ట్ త్రుటిలో తప్పిపోయావు. ప్రమాదం నుంచి అపాయం తప్పించడం యెహోవా వశమని ఉన్నది కదా. కాబట్టి నీ ప్రాణం నుంచి నువ్వు కాపాడబడ్డావంటే దేవుడే నిన్ను రక్షించాడు. ఎన్నిసార్లు దేవుడు నిన్ను కాపాడాడు, ఎన్ని అపాయం నుంచి నిన్ను రక్షించాడు, ఎన్ని ప్రమాదాల నుంచి, ఎన్నిసార్లు అనారోగ్య పరిస్థితుల నుంచి నిన్ను, నీ బిడ్డల్ని, నీ తల్లిదండ్రుల్ని కాపాడుతున్నాడు. ఒక్కసారైనా ఆలోచించావా? కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ప్రాణం ఇచ్చేది దేవుడే, తీసుకునేది కూడా దేవుడే. సాతానికి అధికారము లేదు. కాబట్టి నువ్వు భయపడ అవసరం కూడా లేదు, సాతాను భయపడిన అవసరం లేదు. ఇప్పుడేమైందంటే రైన భూలోకంలోకి వచ్చింది. మరలా ప్రార్థన చేసుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు ఆ భక్తుడు. ఎవరా భక్తుడు? ఆయన పేరేంటి? ఎవరా భక్తుడు? మర్చిపోయారా? యోబు. ఎవరమ్మా ఆయన? యోబు. మళ్ళా ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఆ సాతాను ఏం చేసిందంటే ఆ అపవాది అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో ముట్టేసింది. కురుపులు. ఇప్పుడు మన మధ్యలో ఎవరైనా లెప్రసీ ఉన్నారనుకో, కుష్టి వ్యాధిగ్రస్తులు ఎలా ఉంటుంది, అమ్మో అది నాకు వచ్చిద్దేమో, కొంచెం దూరంగా కూర్చుంటారు, బయటికి చెప్పపోయినా దూరంగా కూర్చుంటారు. మరి ఇప్పుడు ఆ కురుపులతో ఉన్నటువంటి ఆ యోబు గారు బూడిదలో కూర్చొని బట్టలు చింపుకొని ఆ బురదలో కూర్చొని చిల్ల పెంక తీసుకొని గోక్కుంటున్నాడు. చూడండి, ఆ కురుపుల నుండి ఆ రసం కారుతున్నది, చూడటానికి అసహ్యంగా ఉన్నాడు, తన రూపం అంతా పోయింది, మరి ఎంతో వేదంతో ఉన్నాడు, చింతపడతా ఉన్నాడు. అప్పుడు వాక్యం చదివేవాళ్ళు శ్రద్ధగా చదవాలరా. ఎవరు చదువుతున్నారు? అప్పుడు సా వాళ్ళ భార్య వచ్చి ఒక మాట అన్నది. ఇప్పుడు మీరు చదవాలి. చదువమ్మా, వాళ్ళ భార్య ఏమంటున్నది కింద కొరగండి. ఈరోజు స్పెట్స్ మర్చిపోయాను.
భార్య వచ్చి
పదో వచనం, అందుకతడు
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు
మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనము అనుభవింప తగదా అన్నాడు.
నీవు మాట్లాడుతున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడు కీడును మనము అనుభవింప తగదా? తగదా?
ఎంత మంచి మాట చెప్పాడు. భార్య వచ్చి అంటున్నది. మరి ఈ రోజుల్లో మీరు ఎక్కువ మంది ఇక్కడ స్త్రీలే కనపడుతున్నారు, పురుషులు ఒక నలుగురు ఐదుగురు అంతే. మరి అక్కడైతే మన యొక్క యోబు గారి జీవితంలో చూస్తే భార్య శోధిస్తున్నది.
అంటే సాతాను ఏం చేసింది? మొట్టమొదటి శోధనలో కుమారుల్ని కుమార్తెల్ని మొత్తం కూడా చనిపోయేటట్టుగా అధికారం పర్మిషన్ తీసుకుంది కదా, మొత్తం ఆస్తి అంతా పోయింది. రెండవసారి ఆ ఫస్ట్ సారిలోనే దేవుడు దూషిస్తాడేమోనని సాతాను ఎదురు చూసింది. కానీ యోబు గారు ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరు నిద్రపోకూడదమ్మా. కాబట్టి ఆ ఫస్ట్ టెంప్టేషన్, ఫస్ట్ శోధనలో కూడా సాతాను ఓడిపోయింది, దేవుడే గెలిచాడు. ఎందుకు? యోబు దేవుని దూషించాడా, స్తుతించాడా? చెప్పాలి మీరు. స్తుతించాడు కాబట్టి సాతాను ఓడిపోయింది. రెండోసారి తలదించుకున్నది. తలదించుకొని ఆ ఇంకొకసారి అవకాశం దేవుడు ఇచ్చాడు. ఇస్తే ఆ నడినెత్తు మొదలుకొని అరకాలు నడినెత్తు వరకు కూడా కురుపులతో ముట్టింది. ముట్టగానే ఆ గోక్కుంటున్నాడు. గోక్కుంటా ఉంటే అప్పుడు వాళ్ళ భార్య వచ్చింది. భార్య వచ్చి, ఇంకా ఎందుకయ్యా నువ్వు యథార్థవంతుడుగా ఉన్నావు, ఎందుకయ్యా నువ్వు నీతిమంతుడుగా ఉన్నావు, దేవుని దూషించి మరణం కా, చనిపో నువ్వు, నీ చనిపోటే బెటర్ అని భార్య శోధిస్తున్నది. భార్య అలా మాట్లాడుతున్నది. చూడండి ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నదో. అంటే ఆమెలో ఉండి శోధిస్తుంది ఎవరు? సాతాను. ఎవరమ్మా? సాతాను. నువ్వు గ్రహించాలి, నీ భర్త ద్వారాగా, నీ పిల్లల ద్వారాగా ఏదైనా ఒక శోధన వచ్చిందంటే నువ్వు ఆవేశంగా తొందరపడి మాట్లాడకూడదు. ప్రభువా ఇప్పుడేగా ప్రార్థన చేసుకుని వస్తున్నా, ఇప్పుడే కదా ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నా, ఇప్పుడేగయ్యా నీకు ప్రభువా ఈ యొక్క విజ్ఞాపన గురించి రాత్రంతా కష్టపడి మీ సన్నిధిలో మొరపెట్టాను కదా, అడుగుడి మీకు ఏ బడును వెతుకుడి మీకు దొరకునన్నారు కదా ప్రభువా, నీవు నాకు మొరపెట్టవు నేను నీకు ఉత్తరం ఇస్తానన్నావు కదా ప్రభువా, గ్రహింపలేని సంగతులు గొప్ప సంగతులు తెలియజేస్తానన్నావు కదా ప్రభువా, నీ కోరు ప్రభువా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నా కదా, నా సమస్యల కోసం ప్రార్థన చేసుకున్నాను కదా, తెల్లవారుతలకి శోధన, తెల్లవారికి ఏంటిని శోధన. ఆ శోధన కుమారుడు ద్వారాగా రావచ్చు, బిడ్డ ఎవరో ఒకరి ద్వారాగా, భర్త ద్వారా శోధన రావచ్చు. అయితే శోధించేవాడెవరు? దేవుడా సాతానా? ఎవరు శోధిస్తారు? త్వరగా చెప్పండి. శోధించేది ఎవరు? సాతాను శోధిస్తుంది. మీరు ఆన్సర్ చెప్తా ఉండాలి, సైలెంట్కి లాగా విగ్రహంలా చూస్తూ ఉండకూడదు. క్వశ్చన్ అడగానే ఆన్సర్ చెప్పాలి. శోధించేది ఎవరు? పరీక్ష పెట్టేది ఎవరు? దేవుడు. దేవుడు పరిశీలిస్తున్నాడు, చూస్తున్నాడు, బిడ్డలు వింటున్నారా లేదా, నా వాక్యం వింటున్నారా లేదా అని పరిశీలిస్తున్నాడు. సాతానేమో నిద్రపోతున్నాడు. సా లేపు పక్కన ఉన్నట్టు లేపమ్మాయి నిద్రపోతుంది. సాతాను ఏం చేస్తుంది? నిద్రపోస్తూ ఉంటుంది చూడు. కాబట్టి మనం తెలుసుకోవాలి, సాతాను ఇక్కడ యోబు గారిని కూడా వాళ్ళ భార్యలోకి దూరపడింది. వాళ్ళ భార్యలోకి వచ్చేసి చనిపో, నువ్వు చనిపో, ఇంకెందుకు న్యాయం నీకు, కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు, పశువులు మొత్తం సంపద అంతా పోయింది, ఆస్తి మొత్తం పోయింది, బిల్డింగ్ మొత్తం కూలిపోయినాయి, ఇంక మనకేమీ తినటానికి కూడా లేదు, ఇంకెందుకు నీతిమంతుడిగా ఉంటావు, దేవుని దూషించు అని సాతాను భార్యలో జొరబడి మళ్ళా శోధించింది. అప్పుడు ఏమన్నాడు యోబు? మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు. దేవుని వల్ల మనం మేలు అనుభవించాలా, కీడు మనం అనుభవించవద్దా అనగానే చూడండి ఎంతగా ఎంత మంచి మాటలు పలికాడో. దేవుడు సంతోషిస్తున్నాడు, పైన ఉన్నాడు కదా, చూడు నా బిడ్డ నన్ను దూషించలేదు, అలాగే ఏ పాపము చేయలేదంట. యోబు గారు ఏ పాపము చేయలేదు, నోట నుంచి ఎలాంటి పాపం మాట రాలేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి నువ్వు చేస్తున్నావా అలాగా? కష్టాల్లో దేవుని స్తుతిస్తున్నావా? శ్రమలు వచ్చినప్పుడు దేవుని స్తుతిస్తున్నావా? ప్రభువా నాకు జ్వరం పెట్టా ప్రభువా నీ స్తోత్రం అంట ఎవరైనా అంటారా? ప్రభువా నాకు బాగా తలనొప్పి వచ్చింది ప్రభువా నీ స్తోత్రం, ఈరోజు పనే లేదు ప్రభువా నీ స్తోత్రం, నాకు కాలు నొప్పి తెలియదు ప్రభువా నీ స్తోత్రం, పడ్డాను ప్రభువా నీ స్తోత్రం. అలాగే నష్టాల్లో కష్టాల్లో శ్రమల్లో దేవుని స్తోత్రం చెప్తున్నావా? అలా చెప్పాలన్నాడు చూడు ఇక్కడ భక్తుడు. భక్తుడు అలాగే చేస్తున్నాడు, ఒక్క మాట కూడా తేడా మాట్లాడలేదు, ఒక్క పాపం కూడా ఆయన నోట్ల నుంచి రాలేదు. నీ స్తోత్రం స్తోత్రం అంటున్నాడు. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను. చూడు, అలాగున్నప్పుడు డబుల్ బ్లెస్సింగ్ అంటే ఏంటి? రెండంతల ఆశీర్వాదం, రెండంతల ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. సాతాను వాళ్ళ భార్యలో ఎంటర్ అయిపోయి రెండోసారి శోధించింది. అయినా కూడా యోబే గెలిచాడు, శోధుని జయించాడు. సాతాను ఓడిపోయింది, దేవునికి జయము సంతోషము కలిగింది. మూడోసారి యోబు గారు ఆ యొక్క ఆ బూడిదలో కూర్చొని గీక్కుంటా ఉంటే స్నేహితులు వచ్చారు ముగ్గురు. వాళ్ళు వచ్చేసి, నువ్వేదో తేడా చేసి ఉంటావు, నువ్వేదో